అడగండి మీరు.
చేతి రాతతో ఎలాంటి కర్మను చెప్పగలరు గురుగారు?
నమస్కారం. చేతి రాత అంటే మన అరచేతిలో ఉండేటువంటి ఈ రేఖలు, ముద్రలు, గుర్తులు, వివిధ గ్రహస్థానాలలో ఉండేటువంటి ప్యాటర్న్స్, ఇవన్నీ కూడా మనకి ప్రకృతిలో భాగాలు. ఎంచేతనంటే ఈ కర్మగతమైనటువంటి అంశాలు మనము తెచ్చుకున్నటువంటివి, మనము ఏర్పరచుకున్నటువంటివి కాదు. మనం భగవంతుడు అని అంటాము కనుక నేను భగవంతుడిని నమ్ముతాను, ప్రకృతిని నమ్ముతాను, మన కర్మను నమ్ముతాను. కర్మగతమైనటువంటి అంశాలు మన కర్మలను ఆచరించటానికి పరమాత్మ యొక్క ప్రేరణతోటి జీవాత్మ ఒక రూపాన్ని తీసుకుంది. అయితే మనం ఎప్పుడు ఎక్కడ ఏ కర్మలను ఆచరించాలి, ఎవరెవరితోటి కలిసి మన రుణబంధాలు కలిగి ఉండాలి, మనం జన్మించిన తరువాత ఏ ఏ అంశాలను మనం అంటే వృత్తి, వ్యాపారము, వ్యవహారము అన్నీ కూడా ముందుగానే నిర్ణయింపబడి మనము కొనసాగించవలసినటువంటి అంశాల వైపు మన జన్మ తీసుకున్న తరువాత పూర్వజన్మ పో ప్రారబ్ధ వాసనల వలన మనము ఆ అంశాల వైపు మన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాము. అంటే అంశాలు అంటే ఒక వృత్తిని ఎంచుకోవాలనుకున్న ఒక వ్యక్తి ఒక గాయకుడిగా అభివృద్ధి చెంది ఉన్నతమైనటువంటి శిఖరాలకి ఎదగాలంటే అతని యొక్క గళములోను అతని యొక్క మనస్సులోను ఒక మాధుర్యాన్ని కలిగినటువంటి అంశాలను ప్రకటించడానికి సాధన ఒక్కటే సరిపోదు. దానికి కర్మగతమైనటువంటి అంశము ముడిపడి ఉన్నప్పుడు అటువంటి ప్రదేశములో అటువంటి సంఘములో జన్మించి తన యొక్క సాధనను కొనసాగించి సమాజంలో తన విద్యను ప్రదర్శించేటువంటి లక్షణాన్ని మన అరచేతిలో కర్మగతమైనటువంటి అంశాలకు అనుగుణంగా ఆ లక్షణాలు దీంట్లో మనకి ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటాయి. ఒక సంగీతమే కాదు, నృత్యము, ఒక యుద్ధ నైపుణ్యం కలిగినటువంటి వీరుడుగా జన్మించాలన్నా, ఒక రాజుగా పరిపాలనను చేయాలన్నా, అధికారాన్ని పొంది ప్రస్తుత కాలంలో ఒక సంఘ సంస్కర్తగా తన యొక్క ప్రభావాన్ని సమాజం వైపు చూపెట్టాలన్నా, ఒక నాయకుడిగా ఒక సమూహాన్ని, ఒక వర్గాన్ని, ఒక జాతిని ముందుకు నడిపించాలన్నా ఆ లక్షణాలు, అంటే ఒక నాయకుడు ముందుకు నడిపించాలంటే అతని యొక్క గురు స్థానములో ఉన్నతమైనటువంటి భావాల్ని వ్యక్తీకరించేటువంటి గుర్తులు, గురువేలు, అరచేతి యొక్క పొందిక, రంగు, యోగరేఖ యొక్క లక్షణము, ఇవన్నీ కూడా ప్రస్ఫుటంగా మనకి కనిపించాలి. ఒక సంపదను పొంది వృద్ధి చేసి దాన్ని ఇతరులకు పంచటానికి కానీ లేకపోతే ఇతరుల్ని ప్రభావితం చేసేటువంటి పరిశ్రమలు స్థాపించాలనేటువంటి ఒక దృఢమైనటువంటి పట్టుదల కలిగినటువంటి వ్యక్తి చేతిలో మనకి ఈ కర్మగతమైనటువంటి అంశాలకు అనుగుణంగా శని స్థానములో ఆ లక్షణాలు కనిపిస్తాయి. ఒక వ్యక్తి పది మందిని ఆకర్షించి రాజకీయంగా కానీ కళల రూపంలో కానీ సమాజాన్ని ఆకర్షించి తన యొక్క కళా నైపుణ్యంతో లేదా ఆకర్షణతో రాజకీయ ప్రభావంతో ఉన్నతమైనటువంటి శిఖరాలకి చేరేటువంటి వ్యక్తి యొక్క చేతిలో రవిస్థానములో చక్కని గుర్తులు, రవిస్థానము ఉన్నతంగా చక్కని ఈ లక్షణాలు మనకి కనిపిస్తాయి. ఒక వ్యక్తి ఒక ఉపాధ్యాయుడుగాను, ఒక న్యాయ కోవిదుడుగాను, ఒక శాస్త్రవేత్తగాను, ఒక సాంకేతిక రంగంలో ఉండేటువంటి అభివృద్ధి చేసేటువంటి వ్యక్తిగా మనకి కనిపించినప్పుడు అతను ఆ లక్షణాలని కలిగి ఉన్నాడు అని చెప్పటానికి బాల్యంలోనే మనం పరిశీలించిన ఈ బుధుడు దానికి కారకుడు గనక బుధస్థానములో ఉండేటువంటి గుర్తులు, బుధస్థానము, చేతి యొక్క స్వభావము మనకి స్పష్టంగా తెలియజేస్తాయి. ఇలాగ మనం ఈ మిగిలినటువంటి అంశాలు కూడా, అంటే నవగ్రహాల యొక్క ప్రేరణ వలన మనం పంచభూతాల యొక్క లక్షణాల్ని మనం ఆకలింపు చేసుకొని మన కర్మగతానుమైనటువంటి కర్మ కర్మగతానుబంధమైనటువంటి ఈ రేఖలలో మనం వాటిని వెతికి చూసి దానికి అనుగుణంగా మనం సలహా సంప్రదింపులు చేసినప్పుడు ఆ వ్యక్తి అంటే ఈ జీవాత్మ భవిష్యత్ కాలములో తన యొక్క ఆరోగ్యాన్ని జీవితరేఖ తెలియజేస్తుంది, తన యొక్క మేధస్సుని శిరోరేఖ తెలియజేస్తుంది, తన యొక్క మానసిక స్థితి, ఆత్మీయత, కరుణ, ప్రేమ, అభిమానము లక్షణాలని హృదయరేఖ తెలియజేస్తుంది.
వైవాహిక జీవితంలో ఏర్పడేటువంటి లక్షణాలని వైవాహిక రేఖ తెలియజేస్తుంది. అతను వ్యాపారపరంగా ఏ రకమైనటువంటి లక్ష వ్యాపార సంబంధ బాంధవ్యాలు కలిగి వృద్ధిని ఎలా కొనసాగిస్తాడనేటువంటి దాన్ని ఈ బుధరేఖ తెలియజేస్తుంది. కీర్తి ప్రతిష్టలు, రాజకీయము, కళల్లో అభినివేశాన్ని రవిరేఖ తెలియజేస్తుంది. ఇవన్నీ కర్మగతమైనటువంటి అంశాలు గనక అవి ఎవరికి వాళ్ళకి ప్రత్యేకంగా అరచేతిలో నిక్షిప్తమై ఉంటాయి గనక వాటిని మనం పరిశీలించి ఖచ్చితమైనటువంటి అంచనా వేసి ఆ వ్యక్తికి మనం సలహా ఇచ్చినప్పుడు ఈ కర్మలను సత్కర్మలుగా మనం మలుచుకోవటానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ కర్మగతమైనటువంటి అంశాలను ప్రతిబింబించేదే సాముద్రిక శాస్త్రం. ఈ సాముద్రిక శాస్త్రాన్ని ఆధారంగా చేసుకుని మనం ఆ వ్యక్తి ఎటువంటి విషయాల్లో అభినివేశం కలిగి ఉంటాడు, ఎలా అభివృద్ధి చెందాలి, ఒకవేళ ఎప్పుడైనా మనం ఆటంకాలని ఎదుర్కోవాల్సినటువంటి సంఘటనలు ఎప్పుడు ఎదురవుతున్నాయి, ఎక్కడ బ్రేక్ ఉంటుంది, ఎక్కడ ఈ ఆటంకాలని అధిగమించవచ్చు అనేటువంటి అంశాలని కూడా వంద సంవత్సరాల జీవితంలో ఏర్పడేటువంటి హెచ్చు తగ్గుల్ని, మనలో ఉండేటువంటి బలాన్ని, మనలో ఉండేటువంటి బలహీనతను తెలుసుకోగలిగితే ఒక వ్యక్తిని ఉన్నతమైనటువంటి వ్యక్తిగా తీర్చిదిద్దటానికి శాస్త్రం ఉపయోగపడుతుంది. ఒకవేళ ఎటువంటి ఆటంకాలు ఎదురైనప్పుడు వాటిని మనం సరి చేసుకోవటానికి మన కర్మలను మనం సరి చేసుకోవచ్చు. సరి చేసుకుని మన జీవితాన్ని ముందుకు నడుపుకోవచ్చు. నమస్కారం.